కారణం కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా? దేవుడే మన యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తారు. రెండవదిగా అవిధేయత. మన యొక్క అవిధేయత మన ఆశీర్వాదాన్ని పొందుకోకుండా చేస్తుంది. తర్వాత మన ఇష్టాలు, మన ఇష్టాలు ఉండబట్టి ఇది ఇష్టము కానీ దేవుడు వదిలే, వద్దు, కాదు, అమ్మాయి విషయంలో అబ్బాయి విషయంలో వదిలే అని చెప్పిన ఆ ఇష్టం ఉండబట్టి మనం దేవుడు ఆశించిన ఆశీర్వాదాన్ని పొందుకోలేం. నాలుగవదిగా మన ప్రార్థన, వాక్య ధ్యానం మనము వదిలివేయడం ద్వారా, మన ప్రార్థనను మన వాక్యాన్ని నిర్లక్ష్యం చేయడం ద్వారా. ఐదవదిగా మనలో ఉన్న అవిశ్వాసం ద్వారా. ఈ యొక్క ఏ విషయాలలో నువ్వు ఆశీర్వాదాన్ని పొందలేకపోవడానికి కారణం ఏంటో నువ్వు నేను గ్రహించాలి. మనం ఈ లోకంలో ఒక ఆశీర్వాదం లేకుండా మన జీవితాలు ముగించడం దేవుడి చిత్తం కాదు. కాబట్టి నువ్వు నేను ఈ లోకంలో ఆశీర్వాదానికి పొందుకోకుండా ఉండడానికి ఆ యొక్క సమస్య ఏమిటో, ఎందుకు పొందుకోలేకపోతున్నామో నువ్వు నేను గ్రహించాలి.